Welcome to Big Bang. This is Satish. రాజధాని అమరావతిపై ప్రభుత్వం స్పీడ్ పెంచింది. తిరిగి పాతి సిఆర్డీఏ పరిధి పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకుంది. సీడ్ క్యాపిటల్ నిర్మాణానికి సింగపూర్తో మళ్లీ డీల్ చేసుకోబోతోంది. రై రై అమరావతి వాళ్ళు BIG BANG డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అధికార తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న వెంకటరెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, శ్రీనివాస్ చౌదరి గారు, నిన్న సిఆర్డీఏకి సంబంధించి సమీక్ష జరిగింది. అలాగే మళ్ళీ సింగపూర్తో పాత ఒప్పందం పునరుద్ధరించడం అనే అంశం ఒకటి, రెండోది అమరావతికి సంబంధించి స్పీడ్ పెంచడం ఒకటి. ఏం జరగబోతోంది? ఎప్పటికల్లా అమరావతి పూర్తి స్థాయిలో సాక్షాత్కరించబోతోంది?
మొదట గారు మీకు అలాగే ఎన్పీ ప్రేక్షకులకి వైఎస్ఆర్సీపీ నేత రంగారెడ్డి గారికి శుభోదయం.
గుడ్ మార్నింగ్ అండి.
ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల భావోద్వేగమైన అమరావతి నిర్మాణం ప్రధానంగా సిఆర్డీఏలో పరిధిలో ఉన్న భూమి రైతులు, ముప్పై తొమ్మిది గ్రామాల రైతులు, దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల పైచిలుకు ఇచ్చిన వాళ్ళందరి కలలు సాకారం చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో పదిహేను వేల కోట్లు రావటం, దాంతో ఈరోజు అమరావతి రూపొందుకోవటం, ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, ఆ అలాగే అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఈస్ట్ వెస్ట్ రోడ్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో నాలుగు బ్రిడ్జెస్ ప్రధాన బ్రిడ్జిలు కట్టి, అలాగే ఏవైతే మన ఆ రోజు క్వార్టర్స్ గా ఉన్నాయో అవన్నీ క్వార్టర్స్ పునరుద్ధరించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంపద సృష్టించే రాజధానిగా ముందుకెళ్తున్నాం. దీంతో పాటు గతంలో ఉన్నటువంటి నూట యాభై ముప్పై నూట ముప్పై సంస్థలు ఒప్పందాలు కూడా పునరుద్ధరించి వాళ్ళలో ఎవరు యాక్టివ్ ఉన్నారో పరిశీలించి వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకురావడం, ఇంకొక టాప్ టెన్ లో ఉన్నటువంటి ఆసుపత్రులు కానీ కాలేజీలు కానీ అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు భాగస్వామ్యం చేయాలని అక్కడ వాళ్ళకి స్థలాలు కట్టించడం జరిగింది. అనేక రకాలుగా చెప్పాలంటే అక్కడున్న రైతులు కూడా గత ఐదేళ్లుగా కౌలు ఇవ్వకపోవడం, వాళ్ళు మళ్ళీ మళ్ళీ మేము ఇంకో ఐదేళ్లు కొనసాగించడం, పూర్తిగా భూములు కోల్పోయిన వాళ్ళకి కూడా పింఛన్లు కొనసాగించాలనే ఉద్దేశంతో ఎవరైతే ప్రభుత్వాన్ని నమ్మి ఇచ్చిన ఇరవై తొమ్మిది గ్రామాల రైతులకి మేలు చేయ ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇబ్బందికరమైన అంశాలు పెట్టి మూడు రాజధానుల పేరుతో అమరావతిని విధ్వంసం చేసిన గత ప్రభుత్వాన్ని మనం మళ్ళీ పునరుద్ధరించి ఇక్కడ సిఆర్డి ద్వారా సంస్థలు రావడం కానీ, అమరావతి నిర్మాణం కానీ, అవుటర్ రింగ్ రోడ్స్ కానీ, బ్రహ్మాండమైన ఆంధ్రులు బాగా ఆనందపడే, ఇన్ని రోజులు రాజధాని లేని బాధపడే రైతులందరికీ కూడా సంతోషించే విధంగా అమరావతి నిర్మాణం జరగబోతా ఉంది. దీనికి చెన్నై IT వాళ్ళు గతంలో వచ్చి నిర్మాణాలు చాలా పటిష్టంగా ఉన్నాయని చెప్పారు. వాళ్ళు వచ్చి ఈ రోజు మళ్ళీ పరిశీలించబోతున్నారు. గతంలో నిర్మించిన భవనాలు దాదాపు నీళ్ళలో వెళ్ళిపోవటం, చాలా మెటీరియల్ తరలించేయటం, కొంతమంది దొంగతనాలు చేయటం, అనేక అంశాలు చూసాం మనం. సిఆర్డి పరిధిలో రోడ్లు గుల్లలు కానీ, అలాగే గ్రావెల్ కానీ, అదేవిధంగా ఐరన్ కానీ కొన్ని రకాల వస్తువులు కూడా తస్కరించిన విషయం కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని మళ్ళీ పూర్వ వైభవం మీరంటే రై రై అనే విధంగా అమరావతి ముందుకెళ్తా ఉంది. తద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇక్కడ కేంద్ర రాజధానిగా ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తన వ్యాపార విస్తరణ కూడా ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మైలురాయిగా, ల్యాండ్ మార్క్ గా, రాజధానిగా అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తులో దీన్ని నవనగరాలు ఏవైతే అనుకున్నాం వాటన్నింటినీ కూడా కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసి మరింత అప్డేట్ చేసుకుని ఇప్పటి వరకు రాష్ట్రంలో విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ఇండస్ట్రీస్, సెమీ ఇండస్ట్రీస్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు, అలాగే ఎంబసీస్ కానీ అనేక రకాల అంశాలన్నీ కూడా ఇక్కడ నిర్మాణంలో భాగంగా వస్తున్నాయి. గతంలో హైకోర్టు ఎంప్లాయీస్ కానీ, అలాగే స్టేట్ ఎంప్లాయీస్ కానీ, అలాగే రాష్ట్ర పరిధిలో ఉన్న ఉద్యోగస్తులు, కేంద్ర పరిధిలో ఉద్యోగస్తులు కూడా క్వార్టర్స్ ఇవ్వాల ఉద్దేశం నిర్మాణం జరిగింది. వాటిని కూడా పూర్తి చేసి ఈ నాలుగేళ్లలో పూర్తి స్థాయిలో అమరావతికి ఒక నిర్మాణమైన అద్భుతమైన నగరంగా నిర్మించి ప్రజలకి కానుక ఇవ్వబోతున్నాం. అందులో అనుమానం అక్కర్లేదు. రాష్ట్ర సిఆర్డి పరిధిలో ఉన్న సంస్థ అధికారులు కూడా చాలా వాల్యుబుల్ సమాచారం తెలియజేశారు.
ఓకే
పవన్ గారు, నారాయణ గారు, పయ్యావుల కేశవ్ గారు కూర్చొని అధికారులకి దిశ దశ నిర్దేశం జరిగింది. పూర్తి స్థాయిలో అమరావతి నిర్మాణానికి సిఆర్డి పరిధిలో ఉన్న పరిధిని పెంచకుండా ఆ పరిధిలో వరకే చేయాలనే ఉద్దేశంతో కూడా మాట్లాడడం జరిగింది. అందరి అన్ని రకాలుగా కూడా సహకారం కేంద్రం నుంచి వస్తుంది కాబట్టి ధైర్యంగా ముందుకెళ్తున్నాం. ఇది ఏదైతే మేము అనుకున్నామో గతంలో మూడు రాజధానులు పెట్టి మాకు చుక్కలు చూపించారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏమీ లేకుండా అటువంటి పరిస్థితి రాకుండా శాశ్వతంగా కేంద్రం కూడా గుర్తించిన అమరావతి రాజధాని కాబట్టి దాన్ని మనం ఈరోజు నిర్మించుకోవడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాం ఎన్డీఏ కూటమి తరఫున. దీంట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు కూడా ఉన్నాయి సార్. అవి టెక్నికల్ ఇష్యూస్ చూసుకొని మార్పులు చేసి అమరావతి మహానగరంగా, అద్భుతమైన నగరంగా నిర్మించడం కోసం పునాదులు స్టార్ట్ అయ్యి దీన్ని టెక్నికల్ గా సపోర్ట్ చేయడం కోసం కూడా సింగపూర్ వాళ్ళు కూడా గతంలో హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ సహకారం తీసుకుంటాం అనేది కూడా ఆలోచిస్తున్నారు. తీసుకుంటే ఉద్దేశం ఎలా ఉంటుందో చూసి చూడాలి. ఎందుకంటే కొన్ని బ్రిడ్జెస్ అనేవి కూడా పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ క్వాలిటీ క్వాలిటీ లెవెల్లో తీసుకురావచ్చు కాబట్టి ఆ ఇంజనీరింగ్ కూడా సంపాదిస్తున్నాం. అనేక రకాలుగా అక్కడ ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, అలాగే ఇన్నర్ కరెంట్ పైప్ లైన్స్ కానీ, అద్భుతమైన లైటింగ్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా విదేశీ ఇంజనీర్లతో కొంతమంది సలహాలు తీసుకొని సిఆర్డి అధికారులతో అద్భుతమైన నగరం నిర్మించడం కోసం పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. దీంట్లో ఎటువంటి రాజీ లేదు, అక్కడ వస్తున్నటువంటి నిధుల పరమైన ఇబ్బంది లేదు. అనేక అంశాలపైన పూర్తిగా నిజాయితీగా ఉన్న అధికారులు అక్కడ పెట్టాం. వాళ్ళు ఎటువంటి పరిస్థితులు తప్పులకి తావు లేకుండా గతంలో తస్కరించిన వస్తువులు కూడా ఏ విధంగా రికవర్ చేయడం కోసం కేసులు నమోదు చేశారు.
okay
అవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని మంచి కాంట్రాక్టర్స్ గతంలో చేశారు. వాళ్ళందరూ కూడా కొంత పిలిపించి చేయగలిగిన కూడా అప్ప అప్పచెప్పి పూర్తి స్థాయిలో వేగవంతమైన చేయాలని పని పని పూర్తి చేయడం కోసం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కమిటీ పూర్తి చేస్తా ఉంది.
okay sir
దీంట్లో ఏం అనుమానం లేదు. పెద్దలు, ఇంజనీర్లు గతంలో చాలా మంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు.
okay.
వాళ్ళందరూ సలహా చెప్తున్నారు. ఆ సలహాలు కూడా పరిగణన తీసుకొని ప్రధానంగా ఎవరైతే రైతులు భూములు కోల్పోయారో వాళ్ళకి ప్లాట్స్, పింఛన్లు, అదేవిధంగా గతంలో పూర్తి స్థాయిలో ఇచ్చిన కౌలు ఇవన్నీ కూడా పూర్తి చేసి భారీగా నిధులు కేటాయించి అమరావతి నిర్మాణం అద్భుత నగరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మెచ్చుకునే విధంగా, గర్వంగా చెప్పుకునే విధంగా అమరావతి నిర్మాణం పూర్తి చేయడం కోసం ముందడుగేశాం. మీ అందరి సహకారంతో, సూచన సలహాతో నేను నిర్మించి చూపిస్తా. గత ప్రభుత్వాల్లాగా తప్పుడు దారిలో వెళ్లే పరిస్థితి లేకుండా అక్కడ నిధులు డైవర్ట్ చేసి అదే ఆర్ఫై ఏదైతే జోన్ ఉందో దాంట్లో ప్లాట్లు వేసించి దాన్ని చిత్రబదనం చేయాలని, ఉక్కుపాదంతో పైన కమర అమ్మవారి కింద కమ్మవారు అని చెప్పి కుల ప్రాతిపదికగా విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక చెంపపెట్టుగా మారబోతా ఉంది.
Yes sir.
భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇది ఐకాన్ నగరంగా నిలబడి సంపద సృష్టించే విధంగా, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా అద్భుతమైన నగరాన్ని సృష్టిస్తామని మీ ద్వారా హామీ ఇస్తున్నాం.
Sir okay రైట్ వెంకటరెడ్డి గారు, రై రై అమరావతి అంటే ఆల్రెడీ మన కేంద్రం సాయం ప్రకటించడం అనేది ఒకటి, రెండు ఈ సిఆర్డీఏ అనే సమీక్ష. అంతకుమించి మీరు గతంలో సిఆర్డీఏ పరిధిని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్ల వరకు మీరు కుదించారు. కానీ అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఉన్న టీడీపీ ప్రభుత్వం ఎక్కడైతే వాళ్ళు సంకల్పించారో అంటే ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్ల పరిధిలో మళ్ళీ సిఆర్డీఏ ఉండేలా నిర్ణయం తీసుకున్నారు. అలాగే గతంలో సింగపూర్కు సంబంధించిన డీల్ని తిరిగి పునరుద్ధరించడం, గతంలో ఎవరైతే డెవలప్మెంట్కి సంబంధించి తీసుకున్నారో వాళ్ళకి మళ్ళీ పిలవడం, అంటే అమరావతికి ఒక రూపం సంతరించుకునే దిశగా అడుగులు పడుతున్నాయి. మూడేళ్లలో రాజధాని అమరావతిని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేబోతున్నాం. ఇది నిన్న మంత్రి నారాయణ చేసిన ప్రకటన.
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ Ten TV ప్రేక్షకులందరూ నమస్కారాలు.
నమస్తే అండి.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఐదారు నెలల నుంచి స్టార్ట్ అయినటువంటి వ్యధ రథ అనాలన్నమాట. ఇదంతా ఐదేళ్ల పాటు నడిచినప్పుడు మళ్ళీ అంతకు మించి ఇప్పుడు అదే స్టోరీ నడుస్తుంది తప్ప దీంట్లో కొత్తదనం ఏమి ఉండదు. ఎందుకు కొత్తదనం ఉందంటున్నా అంటే, ఇస్తాంబుల్ పోతే ఇస్తాంబుల్ తరహా రాజధాని, చైనా పోతే చైనా తరహా రాజధాని, సింగపూర్ వెళ్తే సింగపూర్ తరహా రాజధాని, శ్రీలంక పోతే శ్రీలంకతో మేము ఒప్పందం కుదుర్చుకొని ఆ తరహా అభివృద్ధి చేస్తున్నాం అమరావతిలో. ఈ సొదంతా అదే మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఇదే డిబేట్లు ఇదే చర్చలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నడిచింది. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా నడిచింది తప్ప అమరావతి నిర్మాణం అనేది చంద్రబాబు నాయుడు గారు తలకిందులు తపస్సు చేసిన కొత్త రాజధాని నిర్మాణం అనేది ఈ ప్రపంచంలో ఎక్కడ సాధ్యం కాదు. మహా అయితే ఇప్పుడు మూడు బిల్డింగ్లు ఉన్నాయి, ఏదైతే తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు, ఇంకొక నాలుగు ఐదు బిల్డింగ్ల నిర్మాణాలు జరుగుతాయి, లేకపోతే ఇంకొక ఏడెనిమిది బిల్డింగ్ల నిర్మాణాలు జరుగుతాయి తప్ప రాజధాని నిర్మాణం అనేది పూర్తి కాదు. ఎందుకంటే వీళ్ళు చెబుతున్నటువంటి సింగపూర్ కన్సార్టియంతో ఒప్పందం అనేది ఒక అవినీతి ప్రాజెక్ట్ అది. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, వీళ్ళు పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు సీడ్ క్యాపిటల్లో మేము సింగపూర్ కన్సార్టియంతో ఒప్పందం చేసుకుంటున్నామని చెప్పి అంతకుముందు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకటించారు. దాంట్లో ఏంటంటే మూడు వందల డెబ్బై ఒక్క ఎకరాల్లో ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టి, అప్పుడు చెప్పింది ఇదే మంత్రిగా ఉన్న నారాయణ గారు చెప్పింది, ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టి మూడు వందల డెబ్బై ఒక్క ఎకరాల్లో నిర్మాణాలు మౌలిక సదుపాయాలు మేము కల్పిస్తాము, అలానే రెండు వందల యాభై ఎకరాలను సింగపూర్ వాళ్ళకి ఉచితంగా ఇచ్చేస్తాము, ఏది ఆ కన్సార్టియం వాళ్ళకి.
అవును.
అలానే మిగిలిన పది వందల డెబ్బై ఎకరాలని ఎకరం నాలుగు కోట్ల చొప్పున అమ్మితే నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు వస్తాయి. ఆ అమ్మిన వచ్చిన డబ్బుల్లో నలభై రెండు శాతం మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, యాభై ఎనిమిది శాతం సింగపూర్కి. సింగపూర్ ప్రభుత్వం రూపాయి డబ్బులు పెట్టదు. సింగపూర్ ప్రభుత్వం కాదు సార్, సింగపూర్ కన్సార్టియం అనేది ఓ ప్రైవేట్ కంపెనీలకు సంబంధించింది.
ఓకే.
దాంట్లో మొన్న అవినీతి కేసులో ఫార్ములా వన్కి సంబంధించి అవినీతి కేసులో అరెస్ట్ అయినటువంటి సింగపూర్ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరన్ గారే దీనికి అథారిటీ. ఆయనకి ఆయనతో ఒకటి క్రియేట్ చేయించారు, Amaravati development authority A D A అనేది క్రియేట్ చేసి దానికి ఎవరు దానికి డైరెక్టర్ ఏదైతే ఈశ్వరన్. ఇప్పుడు మరి అదే కన్సార్టియంతో మీరు ఒప్పందం అని చెప్తే సింగపూర్ ఆ కన్సార్టియం యాభై ఎనిమిది శాతం వాళ్ళే తీసుకుంటారంట.
కాదు, అంటే అదే కన్సార్టియం అని ఒక క్లారిటీ ఏమి ఇవ్వలేదు. నిన్న చెప్పింది ఏంటంటే సీడ్ క్యాపిటల్ నిర్మాణం విషయంలో సింగపూర్ ప్రభుత్వంతో ఉన్న ఒప్పందాన్ని గత ప్రభుత్వం రద్దు చేసింది.
అదేనా సార్? వీళ్ళు అసలు సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం కాదు సార్, సాక్షాత్తు పార్లమెంట్లో అప్ప నో
కాదు కాదు, మంత్రి నారాయణ చేసిన కామెంట్స్ చెప్తున్నా మీకు. సీడ్ క్యాపిటల్ నిర్మాణం విషయంలో తిరిగి సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో సంప్రదింపులు జరపాలని నిర్ణయించాము అని.
ఇది దీన్ని సింగపూర్ ప్రభుత్వంలో సింగపూర్ పార్లమెంట్లో అడిగారు సార్. అక్కడ అప్పుడు ఉన్నటువంటి అపోజిషన్ లీడర్ అడిగితే అప్పుడు అపోజిషన్ లీడర్ ఏంటి మనం మన ప్రభుత్వం ఏదో ఇండియాలో ఏదైనా ప్రాజెక్టుకి సంబంధించి మనం ఒప్పందం కుదుర్చుకున్నామంటే అక్కడ డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అంటే దాంట్లో మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరన్ ఉన్నాడు, ఇది ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీల్లో ప్రభుత్వానికి కొంత వాటా ఉంటుంది కాబట్టి ఆ ప్రైవేట్ కంపెనీల కన్సార్టియం కుదుర్చుకున్నటువంటి ఒప్పందం, దీనికి సింగపూర్కి ఎటువంటి సింగపూర్ ప్రభుత్వానికి ఎటువంటి డీల్ లేదని చెప్పి సాక్షాత్తు అపోజిషన్ లీడర్ అప్పుడైతే సింగపూర్ పార్లమెంట్లో చెప్పినటువంటిది.
ఓకే. ఓకే.
ఇదేంటంటే దోచుకునేటటువంటి ఒక అంశం అంశంగా ఇప్పుడు మంత్రి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ పెట్టుకొని నడిపిన డ్రామా.
ఓకే.
ఇప్పుడు అతను అవినీతి కేసులో అరెస్ట్ అయ్యాడు. సో ఇప్పుడు అసలు ఈ దీనికి సింగపూర్ వాళ్ళకి మనం ఎందుకు అండి డబ్బులు ఇవ్వటం? వాళ్ళు ఏమన్నా రూపాయి డబ్బులు పెడుతున్నారా?
గారు,
యాభై ఎనిమిది శాతం అంటే సింగపూర్ ఎవరైతే ఆ కంపెనీలు ఉంటాయో వాళ్ళకి యాభై ఎనిమిది శాతం అమ్మే అమ్మగా వచ్చిన డబ్బులు యాభై ఎనిమిది శాతం ఇస్తామంట.
ఓకే. రైట్ రైట్ మీరు లేవనెత్తిన మీరు లేవనెత్తిన పాయింట్ మీద
ఇరవై ఏళ్ల పాటు పర్యవేక్షణ బాధ్యత వాళ్ళే చూసుకుంటారంట.
ఒక్క నిమిషం.
ఖచ్చితంగా నేను శ్రీనివాస్ చౌదరి గారిని అడుగుతాను. కాదు కాదు,
ఇదంతా డొల్లది.
టెక్నాలజీ
రెండో అంశం వచ్చేది సార్, రెండో అంశం ఇదే అమరావతి అనేది గుదిబండ.
ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.
మళ్ళీ చెబుతున్నాను సార్, ఇదే వేదికగా ఇదే వేదిక గుర్తుకో,
టెక్నాలజీ తీసుకోవడం కోసం సింగపూర్
Okay
ఒక రాష్ట్రానికి
సంప్రదిస్తున్నాం అంతే.
ఓకే
ఒక రాష్ట్రానికి సంబంధించి కొత్తగా రాజధాని నిర్మాణం అనేది ఏదైతే ఒక తొమ్మిది నవనగరాలు కడతాం అనేది అది పాసిబుల్ అయ్యేటటువంటి అంశం కాదు.
ఇక్కడ
okay
ఎందుకంటే ఇప్పుడే అమరావతి ఎంత గుదిబండగా తయారైందంటే ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు సతీష్ గారు.
ఓకే
అప్పులు తెస్తే సంవత్సరానికి పదిహేడు వందల అరవై కోట్లు వడ్డీ కడుతున్నాము. అంటే మీరు నేను అందరి పన్నులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పన్నుతో అంటే దాదాపుగా తీసుకొచ్చింది వీళ్ళు రెండు వేల పదిహేను నుంచి తీసుకుని వచ్చారు.
ఓకే
దీనికి ఇప్పుడు వడ్డీ పదేళ్ల పాటు కట్టాలి. అసలు వడ్డీ అంటే పదేళ్ల పాటు కట్టాలని సంవత్సరానికి పదిహేడు వందల అరవై కోట్లు అంటే దానికి పదేళ్ళు కడితే అంటే పదిహేడు వేల ఆరు వందల కోట్లు వడ్డీగా అసలు చెల్లించాల్సిన పరిస్థితి.
okay okay అదంటే వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
రేపొద్దున మళ్ళీ పదిహేను వేల కోట్లు అప్పు తెస్తారంట కేంద్ర ప్రభుత్వం, దాన్ని ముప్పై ఏళ్ల పాటు తిరిగి
ఓకే ఓకే
సతీష్ గారు
చెల్లిస్తా ఉంటారంట.
ఓకే
ఇప్పుడు కౌలు పదేళ్ళు అయింది పదిహేను ఏళ్ళు,
సతీష్ గారు
ఓకే తప్పే ఉంది.
కౌలుకు సంవత్సరానికి ఓ సంవత్సరం నూట యాభై కోట్లు, ఓ సంవత్సరానికి నూట డెబ్బై ఐదు కోట్లు
కేంద్రం మాట్లాడే కేంద్రం మాట్లాడి కాదు కాదు కేంద్రం మాట్లాడి పదిహేను వేల కోట్లు రాజధాని అభివృద్ధికి ఇస్తామంటే అందులో తప్పే ఉంది.
గడిచి దేనికి అప్పిస్తాను అంటే చంద్రబాబు మొహం చూసి అప్పు కూడా ఇవ్వట్లేదు సార్ రాష్ట్రానికి. ఎంతకంటే
కాదండి, అప్పు కాదండి.
కాదు,
ఇప్పుడు ఈ
దిక్కుమాలితనం ఏమన్నా ఉందా?
ఇప్పటికైతే ఇప్పటికైతే
బ్లూ మీడియా వాళ్ళు చేస్తున్న విషప్రచారం
అప్పు అప్పు ఇవ్వడానికి మనం కేంద్ర ప్రభుత్వం షూరిటీతో అప్పిస్తారా?
ఇప్పటికైతే ఏదో ఒక రూపంలో వస్తుంది కదా,
మీడియా వాళ్ళు చేస్తున్న
అదేమన్నా ఉచితంగా
ఇప్పటికైతే ఏదో ఒక రూపంలో వస్తుంది
విషయం
ఇస్తున్నారా?
కదా.
ఇది. ఇది నిజంగా చెప్పాలంటే అమరావతి వ్యతిరేకించిన
ఉచితంగా ఇస్తున్నారా, అప్పుగా ఇస్తున్నారా?
రైట్ రైట్
వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్న విష ప్రచారం
అప్పిస్తానికి అంటే మీ మొహం చూసి అప్పులు కూడా ఇవ్వట్లేదా?
రైట్ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
ఇది. అమరావతి నిర్మాణం వాళ్ళకి ఇష్టం లేదు.
అయ్యా చంద్రబాబు నాయుడు మొహం చూసి అప్పులు కూడా పుట్టట్లేదు
స్ట్రైట్
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
రాష్ట్రానికి.
అడుగుతున్నా, అమరావతి నిర్మాణం మీకు ఇష్టం ఉందా లేదా?
కాదు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రెండు అమరావతి కట్టండి, మీకు
రాజధాని ఇష్టం లేదా? ఈ
Right
దమ్ముంటే
వైఎస్ఆర్సీపీ నాయకులు ఏంటంటే ఈ
right
అమరావతి రాజధాని కట్టి చూపించండి.
విష ప్రచారాన్ని స్వచ్ఛంద
right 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 ఒక్క నిమిషం
ఐదేళ్ళు ఇదే సోది.
ప్రచారం చేస్తున్నారు.
ఆ
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
అమరావతి నిర్మాణం మీకు ఇష్టం లేదు అందుకే చెప్తున్నా.
అమెరికా సంబంధం వద్దన్నారు, అమరావతి సంబంధం గొప్ప, ఈ
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
మీరు కూడా మీరు
ఈ గొప్ప ఈ గొప్పలని
శ్రీనివాస్ గారు ఒక్క
అమరావతి పై
చెప్పేసి ఈ
నిమిషం,
ఆర్బై కన్నా ఇల్లు కేటాయించింది దేనికి?
డబ్బా కొట్టుడు కొట్టి రాష్ట్రాన్ని
మీరు ఆర్బై
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
సర్వనాశనం చేశారు.
కన్నా ఇల్లు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
అరే ఉన్నటువంటి పెద్ద నగరం వైజాగ్ డెవలప్ చేసుకొని అదే
కేటాయించారు అంటే అమరావతి తినేయాలని కదా, చంపేయాలని కదా.
Right right
రాజధానిగా
ఆ రైతు ఆ
right right right
చేసుకుందాం అనుకుంటే
భావాలు ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర
Srinivas గారు,
ఇప్పుడు రెండు వందల ఇరవై ఐదు కోట్లు సార్,
ప్రజలు డబ్బులు తీసేస్తారు.
శ్రీనివాస్ గారు
రెండు
మీరు అప్పు
ఒక్క నిమిషం,
వందల ఇరవై ఐదు కోట్లు
చేయడం అంటారు. ఏం అప్పు
శ్రీనివాస్ గారు
మొన్న కౌలు
చేసాం?
ఒక్క నిమిషం,
చెల్లించాము
మీకన్నా అప్పులు మేము చేసామా?
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
కాదు సార్, మేము లాస్ట్ ఏడాదిలో రెండు వందల
ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన అమరావతి మీద పదహైదు వేల కోట్ల రూపాయలు ఏది
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
ఇరవై ఐదు కోట్లు కౌలు చెల్లించాము.
తల్లి మాట ఏం చెప్పాలి నేను?
శ్రీనివాస్ గారు నేను అడుగుతాను
అమరావతి కోసం
అలానే జీవన భృతికి
ఒక్క నిమిషం,
కేంద్రం
నెలకి ఎనిమిది వందల అరవై కోట్లు,
శ్రీనివాస్ గారు నేను
హామీలు తప్పులేదు,
అంటే
అడుగుతాను ఒక్క నిమిషం.
కట్టకపోతే మాట్లాడతారు.
దాదాపుగా నూట ఎనిమిది కోట్లు జీవన భృతి కింద వాళ్ళ వాళ్ళకి నెల
Okay okay right right okay. అంటే
ఇప్పుడు
నెల పింఛన్ల
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి
తప్పుడు ఆరోపణలు
రూపంలో,
గారు ఒక్క నిమిషం
సింగపూర్ మధ్య
అంటే
ఒక్క నిమిషం
చేయకుంటే
మూడు వందల పాతిక
ఒక్క నిమిషం,
మాకేముంది?
కోట్లు సంవత్సరం సంవత్సరం
కన్సల్టెన్సీ కంపెనీ కదా ఇది.
నాకు ఛాన్స్ ఇవ్వండి, నాకు ఛాన్స్ ఇవ్వండి శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు పదిహేను వేల కోట్లు మేము ప్రపంచ బ్యాంకు నుంచి ఇప్పిస్తున్నాము అని నిర్మలా సీతారామన్ చెప్పారు ఒకటి. రెండోది ఆమె ఇంకో మాట కూడా అన్నారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కౌంటర్ ఫండ్ కింద కొంత ఇవ్వాల్సింది ఉంది, దాన్ని సాయం చేస్తాము, ఆ సాయాన్ని ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో వారు తిరిగి పే చేస్తారా లేకుంటే మేము గ్రాంట్గా చెయ్యాలా ఏంటనేది మేము త్వరలో నిర్ణయిస్తామన్నారు. అంటే కేంద్రం నుంచి కేంద్రం నుంచి గ్రాంట్ రూపంలో కూడా మరికొంత సాయం రాబోతుంది ఒకటి.
సార్ సార్
రెండు, ఇప్పుడు పదిహేను వేల కోట్లు పదిహేను వేల కోట్లు ముప్పై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు మీ మీ అదే అంతే కదా తిరిగి చెల్లిస్తాం.
ఐదేళ్ళు అంతకుముందు వాళ్ళే ఉన్నారు సార్. ముప్పై ఏళ్ళకి తిరిగి చెల్లిస్తా ఉంటారు సంవత్సరం సంవత్సరం సంవత్సరం.
సరే, అమరావతి మీరు
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
ముప్పై ఏళ్ళ తర్వాత
ఖర్చు పెట్టారు చెప్పండి
కాదు కాదు ఇప్పుడున్న
చెల్లించేది కాదు సార్.
ఆ రాజధాని కోసం.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ఒక పదిహేను వేల కోట్లు ఏదో ఒక రూపంలో వస్తే తప్పేంటి రాజధాని నిర్మాణానికి?
సతీష్ గారు, అమరావతి నిర్మాణం మీరు రూపాయి ఖర్చు పెట్టి చెప్పండి.
ఏం సార్
అలాగే రేపు పొద్దున్న సెంట్రల్ గవర్నమెంట్ ఐదు వేలు ఒక గ్రాంట్గా కొంత అమౌంట్ ఇస్తామంటే తప్పేంటి?
నిర్మించిన భవనాలు పరిపాలన చేశారు ఐదేళ్లు.
పదిహేను వేల కోట్లు కాదు సార్, వెయ్యి కోట్లు ఉచితంగా ఇమ్మనండి సెంట్రల్ గవర్నమెంట్ని. మీరు మీరు ముగ్గురు ఉన్నారు కదా మంత్రులు, వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు మేము ఉచితంగా అమరావతి కోసం ఇస్తున్నామని చెప్పండి.
అది ఇవ్వనని చెప్పిందా కేంద్రం?
పదిహేను వేల కోట్లు అప్పైందండి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది అప్పు,
సతీష్ గారు,
నేను అదే అంటున్నాను నేను అదే అంటున్నాను ఆ రోజు మీడియా సమావేశంలోనే నిర్మలా
అప్పైంది వాళ్ళు ఇచ్చేది అప్పు అప్పండి.
సతీష్ గారు విషప్రచారం
సీతారామన్ చెప్పిన మాట
సాక్షాత్ ఆమె చెప్పింది ఇది
అమరావతి వ్యతిరేకంగా.
కాదు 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 కరెక్ట్ కరెక్ట్ నేను అగ్రి, కరెక్ట్ అగ్రి
గ్రాంట్ కాదు, ఇది ఇది మేము ప్రపంచ బ్యాంక్ నుంచి తీసుకొని వాళ్ళకి ఇస్తాము అని చెప్పింది.
సార్, మీరు టైం ఇవ్వండి ప్లీజ్.
అగ్రి అదే సందర్భంలో అదే సందర్భంలో ఢిల్లీలో మీడియా ప్రతినిధులు అదే ప్రెస్ మీట్లో అదే ప్రెస్ మీట్లు
అప్పిస్తారంట. ఇప్పుడు ఆల్రెడీ చేసిన అప్పులకే అప్పులకే తిప్పలు అవుతున్నాయి సార్, మళ్ళీ దానికి అప్పులేంది?
అమరావతి నిర్మాణం మీకు వ్యతిరేకమే కదా లెక్క.
అడిగినప్పుడు అదే ప్రెస్ మీట్లు అడిగినప్పుడు ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం వన్ బై వన్ మాట్లాడదాం.
అమరావతి నిర్మాణం మీకు ఇష్టం లేదా? రాజధాని నిర్మించడం మీకు ఇష్టం లేదా చెప్పండి.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం వన్ బై వన్ మాట్లాడదాం.
స్ట్రైట్ అడిగితే సమాధానం చెప్పండి. రాజధాని నిర్మాణం మీకు ఇష్టం ఉందా లేదా?
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం వన్ బై వన్ మాట్లాడదాం. ఆ రోజు నిర్మలా సీతారామన్ చెప్పిన మాట ఏంటంటే, మరి మీరు ఇది అప్పుగా ఇస్తున్నప్పుడు మీరు చేసే సాయం ఏంటంటే, ఆమె చెప్పిన మాట కౌంటర్ ఫండింగ్ కూడా ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అయితే అది తిరిగి ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో తిరిగి వాళ్ళు పే చేసుకునే పరిస్థితిలో ఉన్నారా లేదా, లేదంటే మేము గ్రాంట్గా సాయం చేయాలనేది త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నామని. అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక గ్రాంట్ రాబోతుంది రాజధానికి సంబంధించి అని నిర్మలా సీతారామన్ చెప్పారు.
ఎప్పుడు ఎప్పుడు ఇస్తున్నారు సార్? ఐదేళ్ల పాటు వీళ్ళే ఉన్నారు కదా సార్ క్యాబినెట్లో అంతకుముందు.
కాదు ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు వచ్చాయి కదా, ఇవ్వకపోతే మనం అడుగుదాం.
కొత్త ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వమే సార్, పాత ప్రభుత్వమే. ఐదు ఐదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వాళ్ళు వాళ్ళు అదే ఎన్డీఏలో ఉన్నారు.
నేను అదే అడుగుతున్నా, నిర్మలా సీతారామన్ తన మాట కట్టుబడి ఇవ్వకపోతే ఇదే వేదిక మీద నుంచి అడుగుదాం, ఇదే వేదిక మీద నుంచి అడుగుదాం.
అదే ఎన్డీఏలో ఉండి ఎన్డీఏలో తప్పుకున్నా మళ్ళీ కేంద్రం ఏమో లేదంటారు. ఇప్పుడు ఎన్డీఏలో కలిసి ఉంటే కేంద్రం బ్రహ్మాండంగా ఇస్తుంటారు, మళ్ళీ తెల్లారి విడిపోయినాక మళ్ళీ ఏమట్లేదంటారు సార్.
అంటే వెంకటరెడ్డి గారు ఒకటి క్లారిటీ ఇవ్వండి, ఒక్క నిమిషం.
పదిహేను వేల కోట్లు అప్ప, లేదంటే పదిహేను వేల కోట్లు మీరు కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టకుండా తీసుకొచ్చే దమ్ము మీరుందా అడుగుతున్న సూటిగా చెప్పండి.
అదే ఇప్పుడు ప్రపంచ
పదిహేను
మాకు తప్పు
బ్యాంక్ నుంచి
వేల కోట్లు అవసరం, వెయ్యి కోట్లు
చేస్తున్నాం. మేము ఐదేళ్లుగా ఆంధ్ర రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అప్పులు
కాదు, ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పే అది.
మరి
తెచ్చిన
అది ప్రపంచ
అప్పులు
వ్యవహారం
బ్యాంక్ నుంచి మేము ఇప్పిస్తామని చెప్పారు నిర్మలా
అంటే ఏం కాదు సతీష్ గారు,
ఆంధ్ర రాష్ట్రానికి
సీతారామన్.
అప్పు అప్పులు
ఇచ్చిన గ్రాంట్ మేము కట్టము,
అయితే ఆ రోజే మళ్ళీ మళ్ళీ కౌంటర్ ఫండ్
తెచ్చి అమరా అప్పులు తెచ్చి అప్పులు
డబ్బులు ఇవ్వండి,
ఇస్తామని చెప్పారు
తెచ్చి అమరావతి
డబ్బులు
కాబట్టి, కౌంటర్ ఎయిడ్ ఇస్తామని చెప్పారు
నిర్మాణాన్ని చేపడుతున్నారు
ముందు మీరు రూపాయలు ఇచ్చారా?
కాబట్టి ఆటోమేటిక్గా
అంతే కదా సార్?
కేంద్ర ప్రభుత్వం రూపాయలు ఇచ్చారు
అప్పులు తెచ్చి
సెంట్రల్ గవర్నమెంట్ కూడా రేపు సాయం చేయదని ఎందుకు
చెప్పండి, అమరావతి ఖర్చు పెట్టారా?
అప్పులు తెచ్చి
పదహైదు
అనుకోవాలి మనం ముందుగానే?
అప్పులు తెచ్చి అమరావతి రియల్ ఎస్టేట్ ని బిల్డప్ చేయబోతున్నారు అంతే కదా?
వేల కోట్ల రూపాయలు ఆంధ్ర ఉంటే ఏం చేస్తున్నారు మీరు? నాకు అర్థం కాలేదు. విష ప్రచారం చేసి
అప్పులు తెచ్చి అమరావతి రియల్ ఎస్టేట్ ని బిల్డప్ చేయబోతున్నారు. మీ మీ బినామీల కోసం, మీరు
ఏం ఏంటండి?
ఓకే
మీరు చేసింది ఐదేళ్లలో
కొన్న భూములు రేట్లు పెరగడం కోసం, ఓ
ఓకే
మీరు ఏం చేశారు? అమరావతి
నాలుగు రోడ్లు వేసి ఆ ప్లాట్లు
శ్రీ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
రూపాయి ఖర్చు పెట్టారా?
అమ్ముకోవడం కోసం ఈ రాష్ట్రానికి ఒక గుదిబండగా అమరావతిని
Right right
మీరు
ఆల్రెడీ తయారు చేసి
right
రాష్ట్రాన్ని ఈరోజు
ఇప్పటికే
right ఒక్క
దోచుకుని దాచుకొని పంచుకున్న మీరు అమరావతిని
పదిహేడు వందల అరవై కోట్లు అసలు వడ్డీ చెల్లిస్తున్నాం సార్ సంవత్సరం సంవత్సరం.
రైట్
చిదిమేశారు,
ఐదు
రైట్ రైట్ ఒక్క నిమిషం
చంపేశారు.
వేల కోట్లు సార్
ఒక్క నిమిషం.
మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలు ఆటాడి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల మనోభావాలను
సార్ సార్ ఐదు వేల కోట్లకి పదిహేడు వందల అరవై కోట్లు వడ్డీ చెల్లిస్తుంటే
రైట్
దెబ్బతీశారు.
సంవత్సరానికి వీళ్ళు మళ్ళీ పదిహేను వేల కోట్లు తెస్తే
ఈరోజు రాష్ట్రానికి కేంద్ర
రైట్ రైట్ అది మాట్లాడదాం మాట్లాడదాం ఒక్క
ఎవరు చెల్లించాలి సార్? ఎవరు
ప్రభుత్వం లక్ష యాభై కోట్ల
నిమిషం.
తీసుకోవాలి దీనికి?
పై డబ్బులు వస్తున్నాయి.
శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడండి సార్
అరే ఉన్న నగరాన్ని పెద్దం చేసుకుంటే
మీరేమన్నా
ఒక్క నిమిషం.
ఐదు వేల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా తయారైంది
అప్పులు అప్పు అని చెప్పి
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
హైదరాబాద్ తలదన్నేలాగా విశాఖ ఉంటుందంటే
అప్పుడు మీరు అప్పులు పిహెచ్డి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఇది ఇది
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు మాట్లాడండి. శ్రీనివాస్ గారు మాట్లాడండి.
సార్. అప్పులు కుప్పగా మార్చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రాల్లో పిహెచ్డి చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పదహైదు వేల
సార్ ఎంత అప్పు ఎంత?
రైట్
రూపాయలు అప్పులు కాదు ఇచ్చింది,
మళ్ళీ మీరు
రైట్ ఒక్క నిమిషం
అప్పు కాదు
అబద్ధాలు చెప్పొద్దు. ఇలానే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇచ్చింది.
ఇలానే ఐదేళ్ళు అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేశారు.
ఆగండి, మీరు ఆగండి. అప్పు కాదు ఇచ్చింది, గ్రాంట్గా ఇచ్చారు.
మళ్ళీ ఈరోజు అప్పులు అంటారు.
ఒక్క నిమిషం వన్ బై వన్ మాట్లాడదాం.
తెలుసు.
వన్ బై
ఎంత అప్పులు చేశారు సార్ చెప్పండి?
కావాలనే అమరావతి
లేదు అడుగుతాను, నేను అడుగుతా ఒక్క నిమిషం.
పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు ఈ
చేస్తారు,
కాదు కాదు మాట్లాడినీరా, కాదు కాదు శ్రీనివాస్ చౌదరి గారు
దుర్మార్గులు. చెప్పండి ఇప్పుడు
పదకొండు గుర్తుపెట్టుకోండి.
మాట్లాడినీరు ఒక్క నిమిషం. Let him
అప్పులు గొప్ప వాళ్ళు
మీరు
let him
మొదలు పెడతారు. మీరు అప్పులు
ఓడిపోవడానికి
complete let him complete let him complete ఒక్క నిమిషం.
చేస్తున్నారు, మేము వడ్డీలు కడతా ఉన్నాం.
మొడగొట్టారు, అదని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి వద్దా కావాలని చెప్పండి. సీటుగా అమరావతి వ్యతిరేకం చేయకూడదా అంటే అమరావతి రాకుండా అంటే అప్పులు చేసి కుప్పలు చేసి పంపెట్టాలంటే మీరు అభివృద్ధి ఎక్కడ ఉండక్కర్లా.
ఏ ఎవరు ఓడగొట్టారో ఈవీఎంలో అయిన తర్వాత పైన భగవంతుడు ఉన్నాడు కదా.
కేంద్ర ప్రభుత్వం సార్ ఇతోధికంగా ఎన్డీఏ సర్కార్కి అక్కడ ఇక్కడ పూర్తి స్థాయిలో సహకారం అందిస్తా ఉంది. ఇప్పటికే లక్ష అరవై వేల పైసలు నిధులు వచ్చాయి, అఫీషియల్ గా అన్అఫీషియల్ గా ఇంకా వస్తా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు.
ఏం నిధులు వచ్చినాయి సార్?
మేము ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి కట్టుబడి ఉన్నాం.
సార్ ఎంత వచ్చినాయి నిధులు?
ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఏ ఏ కన్సల్టెన్సీ తీసుకున్నా, ఎవరు సలహా తీసుకున్నా, ఎవరి నుంచి నిధులు తీసుకున్నా ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధికి రాజధాని నిర్మాణానికి కట్టుబడి ఉన్నాము,
శ్రీనివాస్ చౌదరి ఏంది కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయా? ఎక్కడ ఇచ్చారు సార్ నిధులు? అయ్యో శ్రీనివాస్ చౌదరి గారు, సారు
ఓకే
చేస్తాము కూడా. మీరు గతంలో లాగా
శ్రీనివాస్ చౌదరి గారు, కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయి రెండు నెలల్లో.
రైట్ రైట్ ఒక్క నిమిషం. వెంకటరెడ్డి గారు
ఏడిచ్చారు? దేనికి దేనికి ఇచ్చారు?
ఎస్ ఎస్ చూపు లెక్క చెప్పాలా, లెక్క చెప్పాలా, లెక్క చెప్పాలా చెప్పండి
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఆ చెప్పండి, దేనికి ఇచ్చారు?
చెప్తా. ఇంకా లెక్క చెప్పాలా?
దేనికి ఇచ్చారు నిధులు?
బెంగళూరు నుంచి అమరావతి రోడ్డుకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి అరవై వేల కోట్లు వచ్చాయండి. మీ కడప టెన్ రెండు వందల యాభై కోట్లు వచ్చాయండి.
ఓహో, ఏడ పట్టుకెళ్ళండి, తీసుకొని వచ్చి అరవై ఐదు వేల కోట్లు ఇచ్చారంట.
మీ కడప హైవే నూట యాభై కోట్లు
Okay
ఏం మాట్లాడతారా మీరు?
వచ్చాయండి. ఔటర్ రింగ్ రోడ్డుకి
నాకు అర్థం
రైట్
ఇరవై వేల కోట్లు
కాల.
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వచ్చాయండి.
అరవై ఐదు వేల కోట్లు ఇచ్చారా?
డబ్బులు ఇచ్చారు వాళ్ళు పదిహేను వేల కోట్లు అండి.
రైట్ రైట్ ఒక్క నిమిషం.
అమరావతి పదిహేను కోట్లు ఇచ్చారు.
అరవై ఐదు వేల కోట్లు ఇచ్చారంట సార్.
లెక్కేసుకోండి, రాస్తున్నా చెప్తాను, రాసుకోండి.
ఏది బెంగళూరు అమరావతి రహదారికి అరవై ఐదు వేల కోట్లు
ఎంతో వచ్చింది లెక్కేసుకొని చెప్పండి. ఎక్కడ అభివృద్ధి
Right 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 right
ఇచ్చేసారంట కేంద్ర ప్రభుత్వం.
తెలియకుండా విష ప్రచారం చేస్తారు మీరు అమరావతి పైన.
okay okay okay
అయిపోయిందని
రాజధాని
right right ఇంకా వేరే
చెప్పండి, అక్కడ
మీ ముఖ్యమంత్రి ఇష్టం
వేరే
రోడ్లు వేస్తాం, అమరావతి
లేదు, మీరు
ఇంకా ఇంకా కాదు కాదు
కట్టేసాం, పోలవరం పూర్తి చేసాం.
మంచి మాట చెప్పారు.
రైట్ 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 ఒక్క నిమిషం
మీరు ఆ రాజధాని నిర్మాణం కానే కాకూడదని నిర్ణయించుకున్నారు. మీరు నిజాయితీగా ఆంధ్ర రాష్ట్ర మనోభావాలు
అరే కట్టండి, కేంద్రంలో
ఒక్క నిమిషం
దెబ్బతీసే విధంగా ఈరోజు అసలు
ఉంది మీరే, రాష్ట్రంలో ఉంది మీరే.
ఒక్క నిమిషం
మాట్లాడుతున్నారు.
మీకు
మీరు అమరావతిని
ఒక్క నిమిషం.
దమ్ముంటే నిజంగా
పోగొట్టడానికి
రైట్
నిజంగా రాజధాని నిర్మాణం చేసి చూపెట్టండి,
చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం విషయం నాకు అర్థం కాలేదు.
రైట్ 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 ఒక్క నిమిషం.
ప్రజలను మళ్ళీ వంచొద్దు.
ఆ సాక్షి పేపర్లు రాస్తారు, దుర్మార్గులు అప్పులు చేశారని చెప్పి తప్పుడు పేపర్ అంతా కృషి
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
అరే ఇది సంపద సృష్టించే నగరం అని చెప్పి ఉన్న సంపద అంతా దాని మీద దోచి పెడతానికి ఈ రాష్ట్ర ప్రజలను నెత్తిన గుదిబండగా తయారు చేయడానికి ఒక
పేపర్ లాగా మార్చేశారు. సాక్షి పేపర్లు మాట్లాడుతూ మాట్లాడారని చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర నిధులు వచ్చింది లెక్కలు చెప్తున్నారు. మళ్ళీ చెప్పండి చెప్పండి, రాసుకోండి.
Right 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 right
real estate ప్రాజెక్టును
నిధులు వచ్చే విషయం మీకు
right ఒక్క నిమిషం
తీసుకోవచ్చా?
తెలీదు.
ఒక్క నిమిషం.
కావాలనే ఐదేళ్లలో విధ్వంసం చేసి రాజధాని రద్దు చేసేసారు మీరు.
నిజంగా నిజంగా ఎంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం రాష్ట్ర ప్రజలందరినీ నాశనం చేయడానికి, వాళ్ళ వాళ్ళ
తప్పు కదా. రాజకీయ పార్టీగా రాజధాని రాష్ట్రంగా మార్చింది మీరు మీరు మళ్ళా
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
వాళ్ళ సంపద అంతా మీరు
మాట్లాడండి.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
దోచుకోవడానికి
ఐదేళ్ళు మీరు ఏం చేసింది?
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు,
ఇంత దారుణమా sir?
కేసుల కోసం, బెయిల్ కోసం ఢిల్లీ తిరిగారు.
శ్రీనివాస్ గారు, మీరు ఇద్దరు మాట్లాడుకుంటే ఇంక డిబేట్ ఎందుకు?
రాష్ట్ర అభివృద్ధి కూడా జరగలేదు కదా, రాష్ట్ర అభివృద్ధి జరగలేదు కదా.
మీరు ఇద్దరు మాట్లాడుకుంటే ఇంక డిబేట్ ఎందుకు? ఒక్క నిమిషం మీరు ఆగాలి సార్.
ఐదు కేసుల కోసం బెయిల్ కోసం తిరిగారు, రాష్ట్రానికి నిధులు రాలేదు కదా.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
ఏం చేశారు చెప్పండి?
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
ఐదు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశారా? లేదు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, డిబేట్ రాజధాని కోసం మీరిద్దరు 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 దాని బౌండరీ దాటిపోతున్నారు, దాని బౌండరీ దాటిపోతున్నారు, దాని బౌండరీ దాటిపోతున్నారు.
ఇప్పటికే వంద రోజుల పాటు టైం కూడా ఇవ్వకుండా విష ప్రచారం చేస్తారు, నాకు అర్థం కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నలభై రోజులు అయింది, దానికి గొడవ చేస్తారా? ఏంటంటే నాకు అర్థం కాలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే వెంకటరెడ్డి గారు, అమరావతి విషయంలో మీ పాత స్టాండ్ మీద ఉన్నారు మీరు, ఇంకా YSR Congress party stand మారలేదా?
Hundred percent hundred percent hundred percent hundred percent ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమర సార్ ఇప్పుడు ఓడిపోయినప్పుడు ఓడిపోయినప్పుడు వంద రకాల కారణాలు వంద రకాలుగా విశ్లేషిస్తారు సార్.
మూడు రాజధానులు మీ స్టాండ్ ఇప్పటికి ఇప్పటికి మూడు స్టాండ్లేనా? మొన్న మీ ఓటమికి అది కూడా ప్రధాన కారణం అని బాగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కూడా మళ్ళీ అంటే మళ్ళీ మీరు అధికారంలో వస్తే మూడు రాజధానులేనా? ఓకే
మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఉన్నటువంటి విశాఖపట్నం నగరం, అతి పెద్ద నగరంగా ఉన్నటువంటి విశాఖపట్నం నగరం ఈ రోజు సంపద నిజంగా
ఓకే
విశాఖపట్నం నగరాన్ని రాజధానికి
సృష్టించేటటువంటి నగరం విశాఖపట్నం నగరం.
ఇప్పటికి ఇప్పటికీ మూడో రాజధానుల స్టాండ్కే వైసీపీ
ఎవరైంది?
ఎస్ ఎస్ సార్, ఆంధ్రప్రదేశ్
కట్టుబడి ఉందా? వైసీపీ ఇప్పటికీ
అది అది
ఆంధ్రప్రదేశ్
అమరావతి అమరావతికి
తీర్మానం చెప్పండి. మూడు రాజధానిలో ఒక రాజధాని
రాష్ట్రానికి అమ
వ్యతిరేకమేనా?
ఇది.
అమరావతికి వ్యతిరేకంగా సార్, అమరావతి ఒక రాజధానిగా ఉంటుంది, విశాఖపట్నం, కర్నూలు ఈ మూడు
ఓకే
మూడు
ప్రాంతాలు మూడు
ఓకే
రాజధానులా ఒక రాజధానా?
సమానంగా అభివృద్ధి చెందాలనేటటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం.
సతీష్ గారు, మూడు రాజధానులా ఒక రాజధాని చెప్పండి.
ఓకే మీరు మీరు కట్టుబడి ఉన్నారు, మీరు కట్టుబడి ఉన్నారు.
మేము మేము ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు కట్టుబడి ఉన్నారు, వాళ్ళు అమరావతి రాజధాని అన్నారు.
అలా అలా అని
గత ఐదేళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితిని మీ రెండు పార్టీలు కల్పించే అనుకోవాలా మరి? ఇప్పుడు ఒక రాజధాని అని ఏదో ఒక క్లారిటీ వస్తున్నప్పుడు మళ్ళీ మీరు మూడు రాజధానులు అని
సార్ ఒక ఒక మా సార్ ఇప్పటికి
రాజధాని అయింది సార్, మూడు రాజధానులు కాదు, ఇప్పుడు
అంటే
క్లారిటీ వచ్చేది సార్.
అమరావతి రాజధాని.
ఇప్పుడు ఒక మాట సార్, క్లారిటీ వచ్చి అమరావతిని రాజధానిగా క్లారిటీ అన్నారు సార్.
ఎప్పుడో ఎప్పుడో ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని విషయంలో క్లారిటీ వచ్చేది అన్నారు.
ఉపయోగం లేకుండా ఉపయోగం రాజధాని అంటే ఏంటి సార్?
కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతి రాజధాని అని సాయం కూడా చేస్తుంది.
రాజధాని కాదు సార్, రాజధాని అంటే
అంటే కేంద్రం ఇచ్చే నిధులు కూడా ఉపయోగం లేదు
మళ్ళీ మీరు రేపొద్దున
ఉన్నటువంటి నగరాన్ని
మీకు, కేంద్రం
మూడు రాజధానులు అంటే
కాదు సార్, పక్కనున్న హైదరాబాదు, పక్కనున్నటువంటి బెంగళూరు, పక్కనున్నటువంటి కోల్కతా, పక్కనున్నటువంటి చెన్నై, ఈ దీనికి దీటుగా తయారయ్యేటటువంటి నగరంగా ఆల్రెడీ ఉన్నటువంటి నగరం విశాఖపట్నం, అమరావతి.
ఆమోదించిన కూడా ఉపయోగం లేదు మీకు. కేంద్రం బిల్లు ఇచ్చి అమరావతి రాజధాని చెప్పించడం మీకు ఇది లేదు, వాల్యూ లేకుండా పోతా ఉంది. చూపిస్తాం, నాలుగేళ్లలో అమరావతిని అద్భుత నగరంగా చేసి నిర్మిస్తాం.
విశాఖపట్నంకు ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఖర్చు పెడితే అది కూడా ఒక ఐదు పదేళ్లలో ఈ దీని దీన్ని తలదన్నే రాజధాని నగరం ఉంటుంది.
సతీష్ గారు, సతీష్ గారు,
అంటే మీరు అది స్టాండ్ తీసుకున్నారు.
రోడ్డు మార్గం ఉంది, రైల్వే మార్గం ఉంది, జల మార్గం
బట్ రెండు వేల
సతీష్ గారు ఒక మాట,
ఉంది, వాయు మార్గం ఉంది,
పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అమరావతి
సతీష్ గారు ఒక మాట,
అన్ని రకాలుగా ఉన్నటువంటి నగరాన్ని
అమరావతి రాజధాని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు.
సతీష్ గారు ఒక మాట,
వద్దనుకొని
కేంద్రం కూడా గుర్తించింది కదా,
వీళ్ళ మూడు రాజధానులు ఆట ఆడం
కాదు సార్, ఎవరు కేంద్రం గుర్తించేది?
కేంద్రం కూడా గుర్తించింది కదా అమరావతి రాజధాని అని.
సతీష్ గారు ఒక మాట, వీళ్ళ వీళ్ళ కుక్కల ఆట ఆడం.
అమరావతి గుర్తిస్తారు, రేపొద్దున విశాఖని గుర్తిస్తారు, రేపొద్దున కర్నూలు కూడా
అమరావతి పోలవరం
అలా
గుర్తిస్తారు సార్.
నిర్మించాం,
ఎలా గుర్తిస్తారు మళ్ళీ?
ఉండకూడదని ఉండకూడదని రూల్ ఏం లేదు కదా.
అలా ఎలా గుర్తిస్తారు?
ఇప్పుడు ఉన్న ఉన్నటువంటి నగరాన్ని సార్ మీరు చెప్పండి, ఒక అమరావతి రాజధాని కూడా కేంద్రం ఇప్పుడు ఏం గుర్తించలేదు కదా.
ఇప్పుడు మీరు మూడు రాజధానులు అంటే కేంద్రం ఏమైనా గుర్తించిందా? కేంద్రం ఏమైనా అన్నదా? కాదు కాదు, ఇప్పుడు అమరా
తప్పుడు వాదనలు.
గెజిట్ ఇచ్చారా? గెజిట్ ఇచ్చారా అమరావతి?
మరి గెజెట్ ఇవ్వకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని
ఏది గెజిట్ అక్కడ చెప్పండి సార్.
ఇదే తప్పుడు
నిర్మలా
పార్లమెంట్లో
సతీష్ గారు
సీతారామన్
చెప్
తప్పుడు ప్రచారాలు అండి.
నిర్మలా సీతారామన్
పార్లమెంట్లో
ఆంధ్రప్రదేశ్
నిర్మలా సీతారామన్
ఒక మాట సార్,
రాజధాని పార్కింగ్ చేసి
కాదు కాదు నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో అమర ఆంధ్రప్రదేశ్కు పదేళ్ళు పదేళ్ళు రాజధాని లేకుండా అయిపోయింది, ఆ రాష్ట్రానికి ఇప్పుడు రాజధాని అవసరం, అందుకే మేము సాయం చేస్తున్నామని ప్రకటించిందంటే ఇక కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటనను కూడా మనం దానికి ఎండోర్స్ చేయలేము, దానికి సహేతుకత లేదంటే ఎలాగా?
సార్ ఇప్పుడు పదేళ్ల రాజధాని మనకు అయిపోయింది కదా టైము. కేంద్ర ఆర్థిక మంత్రి ఏమో సార్, కేంద్ర మంత్రులు పోలవరానికి పదిహేను వేల కోట్లు ఇచ్చేస్తున్నామని పార్లమెంట్ సాక్షిగా సంవత్సరం అయింది ప్రకటించి. పోలవరానికి మొదటి దశ పదమూడు వేల కోట్లు ఇచ్చేస్తున్నాం అన్నారు.
ఓకే
ఏది ఏ కేంద్ర ప్రభుత్వం చెప్పాయని ఆయన శుద్ధపోసు మాటలా, లేదంటే పార్లమెంట్లో మంత్రులు చెప్పాడు వాటికి వాల్యూ ఉందా?
Okay
పొద్దున ఒక మాట సాయంత్రం ఒక మాట
ఇదేంటండి ఇది? కేంద్ర
right right right
మాట్లాడి వాళ్ళు మేము ప్రకటించేసాము.
ప్రభుత్వం డబ్బులు ఇస్తారంటే మీరు
right right Srinivas గారు శ్రీనివాస్ గారు
కట్టండి, ఇవ్వండి, వాళ్ళు తీసుకొని వచ్చి కట్టండి నిర్మాణం.
రాష్ట్రంలో డబ్బులు ఇవ్వకూడదా?
శ్రీనివాస్ గారు రాజధాని విషయంలో రాజధాని విషయంలో మా స్టాండ్ మారలేదు. మేము మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నాము. గతంలో లాగే విశాఖపట్నం, అమరావతి, కర్నూలు ఆ రాజధానులుగానే ఉంటాయి. మా పార్టీ స్టాండ్ మారలేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తున్న మాట.
చాలా సంతోషం. వాళ్ళ పార్టీ ఉండదు, వాళ్ళు ఉండరు, వాళ్ళ జెండా పీకేసుకుంటున్నారు, ఆరు నెలల్లో పోతుంది.
సార్ చాలా మందిని చూసారులే సార్, మీరు ఏం
ఒక్క నిమిషం
మాటలు
కడుతున్నారు చెప్పండి.
ఒక్క నిమిషం
ఇప్పుడు
మాకెందుకు నాకు అర్థం కాలేదు.
ఒక్క నిమిషం
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏది నిలబెట్టుకోవాలా? మూడు రాజధానులు పోయినాయి, ఐదేళ్ళు మూడు ముక్కలు అట్టాడు, మూడు బాత్రూములు కట్టలా. మేము ఈ రోజు చెప్తున్నాం, అమరావతి పోలవరం నిర్మించే మేము చెప్పిన హామీలు తూచా తప్పకుండా పాటించే ఓట్లకు వస్తాం. మేము మేము చాలా చెప్తున్నాం. ఈ రెండు మూడు పాయింట్లు పూర్తి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తాను సతీష్ గారు, అమరావతి పోలవరం నిర్మాణం పూర్తి చేస్తాం.
చంద్రబాబు నాయుడే మాట మీద నిలబడడం, మళ్ళీ మీ తెలుగుదేశం వాళ్ళు మీరు అందరు మాటల మీద నిలబడతారా?
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు.
మేము చెప్పిన సూపర్ సిక్స్ పూర్తి చేస్తాం. పూర్తి చేసే ఓట్లు అడుగుతాం.
సూపర్ సిక్స్ ఎత్తుకుపోయింది సార్, అది సూపర్ భూతంగా పెట్టారు కదా.
మీలాగా తప్పుడు మాటలు రాష్ట్రాన్ని విధ్వంసం చేసేదానికి అమరావతిని అమ్మేసి తాకట్టు పెట్టి మీకు ఇవ్వచ్చుకున్నా.
అంటే శ్రీనివాస్ చౌదరి గారు మూడు మీరు పూర్తి చేయాలన్న సంకల్పం మంచిదా కాదనటం లేదు, కానీ కేంద్రం అప్పుగా సాయం ఇవ్వడం ఏంటి?
అదే అమరావతి తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారు మీరు.
కేంద్రం సాయం ఇవ్వాలి కదా ఇప్పుడున్న పరిస్థితుల్లోని, ఎందుకు రాబట్టుకోలేకపోతున్నారు?
సార్ కేంద్రమే ఇస్తుంది. కేంద్రం మీరు హామీ ఇచ్చి ఇచ్చినప్పుడు మే రాష్ట్ర ప్రభుత్వం హామీగా సార్ పదహైదు వేల ఇచ్చింది కేంద్ర ప్రభుత్వ హామీతో, రాష్ట్ర ప్రభుత్వ హామీతో కాదు.
ఇది ఇందాక వెంకటరెడ్డి గారు స్థూలంగా అడుగుతున్నది.
వాళ్ళు గ్రాంట్ ఇవ్వబోతున్నారు, ఇంకా చాలా నిధులు ఇవ్వబోతున్నారు. ఇది ఎన్డీఏ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అభివృద్ధి, వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉన్నారు.
అది మళ్ళీ అబద్ధాలు స్టార్ట్ స్టార్ట్ మళ్ళీ మోసం చేయడం స్టార్ట్.
మేము హండ్రెడ్ కేంద్రం తీసుకోబోతున్నాము. మా రాజధానికి పూర్తి స్థాయి నిధులు వస్తాయి.
మీరు మారరు సార్, ఎన్నాళ్ళు మభ్య పెడతారు సార్ ఇలా?
దీని మీద విష ప్రచారం చేసి తప్పుడు వాదనలు చేసి ఆ నిధులు రాకూడదు అంటున్నారు.
ఓ పది ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి మీకు ఏం చెప్పినా నడిసిద్దని అనుకుంటే కాదు కదా.
Right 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 ఒక్క నిమిషం
వైఎస్ఆర్ ఇది తప్పుడు విధానం. ఇది నేను ఖండిస్తున్నా.
ఓ పది ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి ఏది చెప్పినా నడిసిద్ది అనుకుంటే
రాష్ట్ర రాజధాని
సార్.
కాదు
అభివృద్ధి కోసం నిధులు ఇస్తా ఉంటే అడ్డుపడకుండా మీకు సాయం
ఛానళ్ళున్నా పత్రికలున్నా ప్రజల మ్యాండేట్ అనేది ఫైనల్.
సార్.
చేస్తున్నప్పుడు దాన్ని
ప్రజలు ప్రతిదీ గమనిస్తారు,
ప్రజ ప్రజలు
విమర్శిస్తాం, నాకు అర్థం కాలేదు.
ఎవరు కరెక్ట్గా వెళ్తున్నారు, ఎవరు కరెక్ట్గా వెళ్ళట్లేదు, ఎవరి నిర్ణయాలు కరెక్ట్, ఎవరి నిర్ణయాలు కాదనేది
అదే రెండు సార్,
తీర్పు ఇచ్చారు కదా సార్.
ప్రజలు
ఏ ఏ విధంగా
మూడు రాజధానులు
ప్రతిదీ గమనిస్తారు.
మోసాలు ఏ విధంగా
వస్తా అంటే మేము రోడ్డు పెట్టారు.
నేను మాట్లాడినంత మాత్రానో మనం
మోసాలు ఏ ఏ విధంగా అబద్ధాలు చెప్పారో
ఇస్తామని చెప్పి లేకుండా
మాట్లాడినంత మాత్రానో ఒక పది మీడియా ఛానళ్ళు ఒక పది మీడియా పత్రికలు రాసినంత మాత్రాన కాదు.
సతీష్ గారు మీ అందరికీ తెలుసు.
పబ్లిక్ చాలా తెలివి మీరు ఉన్నారు, పబ్లిక్ ప్రతిదీ ఆలోచన చేస్తున్నారు, ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, ఎవరి వాదన కరెక్టు ఎవరి వాదన కరెక్ట్ కాదు.
చెప్పారు కదా సార్, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు కాదు సార్, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని రాశారు. పదమూడు లక్షల కోట్లు ఒక రోజు అప్పు, ఈ రోజు అప్పు మళ్ళీ వాళ్ళే తొమ్మిది లక్షల కోట్లు అంటారు. అసలు ఉన్నది ఏడున్నర లక్షల కోట్లు అయితే.
నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా మీడియా
చూడండి సార్, అప్పు కాదండి, రాష్ట్ర
కానీ ఏ విధంగా అబద్ధాలు చెప్పారో మీరు చూశారు కదా.
మీడియా ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు,
ప్రభుత్వానికి ఇస్తున్న గ్రాంట్స్ అది.
ఆహా, ల్యాండ్ టైట్
మీరు తప్పుడు విధానాలతో తప్పుడు
మీడియా
భూములు
ప్రచారం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం
ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు, ఎస్పెషల్లీ పొలిటికల్గా.
కాదు సార్, భూములు రీసర్వే మీద అబద్ధాలు చెప్పారు, మళ్ళీ అదే భూములు రీసర్వేని మేము కొనసాగిస్తున్నాం అంటారు.
సృష్టిస్తున్నారు.
ప్రతిదానికి యూటర్న్లు, మేము తీసుకున్న ప్రభుత్వాలు అన్నీ తప్పు అన్నారు, మళ్ళీ దాన్నే కొనసాగిస్తామంటారు.
రీసర్వే వేరండి, సర్వే వేరు, రీసర్వే వేరు. సర్వేకి మీ తేడా నాకు అర్థం కాలేదు.
వాలంటీర్లు వద్దన్నారు, మళ్ళీ దాన్ని కొనసాగిస్తా అంటారు, మళ్ళీ ఈ రోజు దానికి సంబంధించి
మీలాగా రాజు బొమ్మలు వేసుకొని పిచ్చి
రైట్
అన్ని యూటర్న్లు తీసుకొని ఈ రోజు
బొమ్మలు వేసుకొని తింటాం మేము.
రైట్ రైట్
కూడా నేనే ఒక్కటే స్పష్టంగా అడుగుతున్నాను సార్, అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది రియల్ ఎస్టేట్ గుదిబండ, ఇది ఆంధ్రప్రదేశ్ నెత్తిన అప్పుల కుప్పగా తయారై తప్ప ఏ రోజు సంపద సృష్టించేటటువంటి నగరం కాదు.
సర్వే వేరు. ఇది ఇది వైఎస్ఆర్సీపీ విష ప్రచారం. ఇది వైఎస్ఆర్సీపీ విష
ఓకే
ఉన్నటువంటి నగరం ఆల్రెడీ సంపద సృష్టిస్తున్నటువంటి నగరం విశాఖపట్నం, దాన్ని ఇంకొద్దిగా డెవలప్ చేసుకుంటే
ప్రచారం. అమరావతి కూడా సంపదను వ్యతిరేకం, అమరావతికి మేము వ్యతిరేకం కాబట్టి
ఓకే.
రాజధాని అయింది.
ఇక్కడ తెలిసిపోతాం సార్.
ఆల్రెడీ అమరావతిని కూడా డెవలప్ చేసుకున్నాం.
వీళ్ళు అమరావతి
కానీ అక్కడ ప్రజలు కూడా
అమరావతి
ఉండాలి ప్రశ్నించి
కాదు
డెవలప్మెంట్ కంటే
వాళ్ళు.
కాదు కానీ అక్కడ ప్రజలు కూడా మిమ్మల్ని ఆదరించలేదు కదా.
సార్ అవును సార్,
తెలుగుదేశం పార్టీకి వచ్చిన హైయెస్ట్ మెజార్టీలో నా విశాఖ సిటీలోనే వచ్చాయి.
విశాఖపట్నం రాజధాని ఎన్ని సీట్లు వచ్చేవాళ్ళు కాదండి.
ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు భారతదేశంలో ఉంటే ఒక
విశాఖపట్నం రాజధాని
ఓకే
పార్లమెంట్ నియోజకవర్గానికి డైరెక్ట్ గా ఎలక్షన్ జరగలేదు.
అన్నారు, ఎన్ని సీట్లు గెలిపించారు వాళ్ళు? ఎన్ని సీట్లు ఓడిపోయారు?
మిగిలిన ఐదు వందల నలభై రెండులో ఐదు వందల ముప్పై ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఓటర్లు పోలింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి తేడా ఉంది. డిబేట్ పెడదాం దాని మీద.
ఓకే
మరి అంటే నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు కాకుండా ఓవరాల్ భారతదేశంలో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి ఎందుకు వ్యత్యాసం వస్తుంది
రైట్, ఓకే రెడీ, ఓకే రాజేంద్ర రెడ్డి, అమరావతి రాజధాని మీరు వ్యతిరేకించారు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఓడగొట్టారు.
ఓకే నేను
డిస్కషన్ పెడదామా?
తెలియకపోతే
అదే అదే మీరు కాదు కాదు కాదు
దేనికి ఓడిపోయాను దాని మీద డిస్కషన్ పెడదాం అప్పుడు.
జనాలు సంపాదిస్తారు.
అదే అదే మీరు ఇది తేడా వచ్చిందంటున్నారు, అలాగే ఈవీఎంల అంశాన్ని ప్రస్తావిస్తున్నారు కాబట్టి మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపై న్యాయ పోరాటం చేస్తాను ఒక నిర్ణయం
ముద్రలక్కర్ల జగన్మోహన్ గారికి ఇప్పటికీ అవకాశం లేదు. ఆయన బెంగళూరులో దాక్కున్నాడు,
అసలు సార్
తీసుకోలేకపోతుంది?
మీకు ఇంటర్వ్యూ ఇవ్వట్లా, ఓడిపోయిన
మీరు వెళ్ళొచ్చు కదా, దీన్ని క్వశ్చన్ చేసి మీ ఒక రాజకీయ
ఒకటి సార్,
కమిషన్ చేయట్లా.
పార్టీగా మీరు ఒక రాజకీయ పార్టీగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా you have that entity.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత దా దాన్ని కోర్టులో ప్రూవ్ చేసేటటువంటి అంశం అంశంలో అవ్వదు అది, దాని మీద అందుకని వెళ్ళేటటువంటి అంశం కాదు. బట్ ప్రజలకు వాస్తవాలు తెలియాలనే అంశం మీద ఖచ్చితంగా దాన్ని దాన్ని డిబేట్ చేస్తాం.
తప్పేముంది ఇప్పుడు? కాదు, మీరు చెప్తున్న మీరు చెప్తున్న విషయాలు, మీరు చెప్తున్న ఆధారాలు కరెక్ట్ అనుకుంటే ఈసీకి ఫిర్యాదు చేయాలి.
వ్యత్యాసం ఎందుకు వచ్చింది? ఎన్నికల కమిషన్ సార్, భారత సార్
ఈసీ ఫిర్యాదు తీసుకోకపోతే సుప్రీంకోర్టు మెట్లెక్కండి.
అసలు ఎలక్షన్ కమిషన్ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు సార్? ఇప్పుడు దాకా అడగండి. ఇన్ని ఇన్ని సార్ ఇన్ని సంస్థలు ఏడీఆర్ మొదలుకొని అన్ని సంస్థలు ఇదిగోండి అని చెప్పి లెక్కలతో సహా చెప్తుంటే భారత ఎన్నికల ఎన్నికల సంఘం ఇప్పటి వరకు ఎందుకు నోరు మెదపట్లేదు?
నేను అదే అడుగుతున్నా నేను అదే అడుగుతున్నా అదే నోరు మీద పెట్టలేదు కదా, మీరు ఎందుకు దీనిపైన కోర్టుకు వెళ్ళకూడదు?
అంటే వాళ్ళు ఒప్పుకున్నట్టుగా, అంటే వ్యత్యాసం ఉందండి అని
మీరు ఎందుకు కోర్టుకు వెళ్ళండి,
ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు,
ఒప్పుకున్నట్టుగా
మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా.
రాజ్యాంగం మీద నమ్మకం లేదు వాళ్ళకి.
ప్రూవ్ చేయలేరు సార్ కోర్టులో. సార్ రాష్ట్రం విడిపోయిన పదేళ్ల తర్వాత కూడా విడిపోయిన దాని మీద వేస్తే ఉండవల్లి గారు ఏమైంది సార్ న్యాయస్థానాల్లో?
కాదు కాదు, అది వేరు ఇది వేరు, ఇది చాలా కీలకమైనది.
అది కాదు
మీరు పదే పదే ప్రస్తావిస్తున్నారు కాబట్టి
మీకు ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం ఉందా లేదా
సార్.
నిజంగా అది జరుగుంటే
చెప్పండి ముందు.
వ్యత్యాసం వచ్చిందా లేదా మీరు చెప్పండి సార్ సూటిగా. వ్యత్యాసం జరిగింది కదా, పోలింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి తేడా ఉంది కదా, ఎందుకు వచ్చింది? ఎందుకు అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఓట్లలో ఓట్లు తేడా వచ్చింది? దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు తేడా వచ్చింది పోలింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి.
మీరు వద్దనుకున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని వద్దనుకున్నారు, అన్ని గోడగొట్టారు కదా.
యా నుంచి వస్తాయి ఆ ఓట్లు తేడా?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వద్దనుకున్నారు మిమ్మల్ని,
నేను అదే చెప్తున్నా, మీకు ఇంత ఇంత మీకు దాని మీద అంత నమ్మకం ఉన్నప్పుడు,
జరిగిందనేది వాస్తవం కదా, జరిగిందనేది
కానీ మీరు ఈసీ మీద పడతారు,
కాదు కాదు
వాస్తవం కదా
నాకు అర్థం కాలేదు.
మీ దగ్గర అంత ఆధారాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు మీరు అక్కడికే పరిమితం
అంటే నూట యాభై సీట్లు వస్తే ఈసీ పంపుతా,
సార్.
అవుతున్నారు?
నూట యాభై సీట్లు
మీరు ఎందుకు ఒక ఒక
ఇప్పుడు
ఈసీ మంచిదా చెప్పండి మీరే.
స్టెప్ ఫార్వర్డ్ ఎందుకు వెళ్ళలేకపోతుంది వైసీపీ?
ఒక మాట ఒక మాట క్లియర్గా, ఇది వాస్తవం అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఎన్నికల సంఘం రియాక్ట్ అవ్వలేదు ఇప్పటి వరకు, ఎందుకు అవ్వట్లేదు? మీరు అన్న న్యాయ పోరాటం, న్యాయ పోరాటం అయినా అది అవ్వదు. ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ ఎలక్షన్ వచ్చేదాకా కూడా దీని మీద న్యాయస్థానాల్లో రాదు వెళ్ళినా కూడా దానివల్ల ఉపయోగం ఉండదు. బట్ ప్రజల్లో చర్చ జరగాలి, జరిగినటువంటి వాస్తవం తెలియాలి,
సార్ నూట డెబ్బై why not
okay
వీళ్ళు ఏ విధంగా
one seventy five చెప్పిన
Srinivas గారు,
గెలిచారనే దాని మీద చేయాలి.
మీరు గెలవలేక
రైట్,
వీళ్ళేదో ప్రజల ఓట్లతో గెలిచామనుకుంటున్నారు కదా,
ఓడిపోతే ఈసీ మీద పడతారు, నాకు అర్థం కాలేదు.
శ్రీనివాస్ గారు మాట్లాడండి సార్.
ప్రజల ఓట్లతో గెలిచారా,
సతీష్ గారు,
ఒక ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు వెంకరెడ్డి గారు ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.
ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారా గెలిచారా అనేది ప్రజలందరికీ తెలుసు ఈరోజు.
ఇది పచ్చి అబద్ధాలండి, విష ప్రచారం ఇది.
Right right
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతామని చెప్పిన మీరు ఓడిపోయి రాష్ట్ర ప్రజలు మీ మిమ్మల్ని వద్దనుకున్న తర్వాత ఈసీ మీద పడతారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటారు. నాకు అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఇది.
మరి ఎందుకు తేడా ఎక్కడి నుంచి వచ్చింది సార్ ఆ ఓట్లు?
ఆంధ్ర రాష్ట్ర కాదు, భారతదేశంలో పార్టీలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ లో కూర్చొని ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తారు, పరిచయించారు.
okay
దాంట్లో మీరు కూడా సంతకం పెట్టారు ఈవీఎంలు ట్యాంపరింగ్ రైట్ అని, గుర్తుపెట్టుకొని మర్చిపోండి.
right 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 right
ఇదే విష ప్రచారం అంటారు. ఇదే YSRCP నాయకులు పోయి టీపీ ఈవీఎంలు మంచి సంతకం పెట్టి వచ్చారు.
అవునవును sir,
right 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 sir right sir
మీరు ట్యాంపరింగ్ అంటారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఇదే
నాకు అర్థం కదా. నూట యాభై
దాని మీద
చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల గురించి ఏం
సీట్లు చెప్పండి,
దాని మీద ఒకరోజు మాట్లాడదాం దాని మీద ఒకరోజు
మాట్లాడారు రిపీట్ చేద్దామా?
ఏమన్నా సార్ ఓడిపోతే ఈవీఎంలు పడి తీసుకుంటారు.
మాట్లాడదాం దాని మీద ఒకరోజు మాట్లాడదాం. Thank you.
ఎందుకంటే నీచమని చెప్పండి.
దాని మీద ఖచ్చితంగా ఒకరోజు మాట్లాడదాం.
ప్రజలు ప్రజలు
మీరు ప్రజల
Thank you Srinivas Chowdary గారు.
ప్రజలు
ఓట్లతో గెలిచిన వాళ్ళు కాదులే సార్, వదిలేయండి.
Right right thank you thank you Venkatareddy గారు. మనం చూస్తున్నాం అమరావతికి సంబంధించి ఇంకా స్పీడ్ పెంచింది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం.
లేదా మీకు ప్రజలు ఎట్లా ఓటేస్తారు?
కానీ అమరావతి అనేది రియల్ ఎస్టేట్ గుదిబండ. అమరావతి విషయంలో మా స్టాండ్ మారలేదు, మేము మూడు రాజధానులకి కట్టుబడి ఉన్నాము. కేంద్రం అమరావతికి సాయం చేస్తుంది అంటున్నారు, కానీ పదిహేను వేలు అప్పుగా ఇవ్వడం అది సాయం అవుతుందా? కేంద్రం ఇస్తున్న సాయం ఎంతవరకు కరెక్టు?
అన్న అంశాన్ని అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావిస్తుంది. కానీ స్థూలంగా ఒకటైతే క్లారిటీగా అర్థమవుతుంది, అంటే అమరావతికి సంబంధించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఏ స్టాండ్ మీద అయితే కట్టుబడి ఉందో ఆ స్టాండ్కే కట్టుబడి ఉందనేది ఈరోజు డిబేట్ సాక్షిగా క్లియర్ కట్గా అర్థమైంది. మేము మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నాం, క్లియర్ కట్గా చెప్తున్నాం. తక్కువ మొత్తంతో రెడీగా అయ్యే రాజధాని నగరం విశాఖపట్నం అని ఇప్పటికీ మేము అదే మాట కట్టుబడి ఉన్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు ఇదే డిబేట్ మీద చెప్తున్నారు. చూద్దాం ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి. నిజంగా ఈ రాజధాని ఈ స్పీడ్ అందుకోవటం పదిహేను వేల కోట్లు, అలాగే తర్వాత మేము ఇచ్చే కౌంట్ రైడ్లో భాగంగా ఇచ్చే మరికొంత మొత్తం అనేది మరి కేంద్రం ఏ టైప్లో సబ్సిడైజ్ చేయబోతుంది అనేది let us wait and see. ఇది అమరావతి కదలికపై ten T V big bang debate.